హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. మనిషి జీవితంలో ఏలినాటి శని ఎందుకు వస్తుంది? పాపాలు చేయడం వల్ల వస్తుందా? గ్రహాల మార్పు వల్ల వస్తుందా? దానికి పరిష్కారం ఏంటి తెలుసుకుందాం రండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శని గ్రహం ఒక రాశి నుండి మరో రాశిలోకి మారినప్పుడు కొన్ని రాశుల వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. శని గ్రహం ఒక్కో రాశిలో దాదాపు 2.5 సంవత్సరాలు సంచరిస్తుంది. జన్మరాశికి ముందు రాశిలో, జన్మరాశిలో, జన్మరాశి తర్వాత రాశిలో శని సంచరించే కాలాన్ని ఏలినాటి శని అంటారు. ఈ మూడు రాశుల్లో శని సంచరించడానికి మొత్తం 7.5 సంవత్సరాలు పడుతుంది. అందుకే దీనిని ఏలినాటి శని అంటారు. ఏలినాటి శని సమయంలో కొన్ని కష్టాలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు, మానసిక ఆందోళన, వృత్తిలో ఒడిదుడుకులు. అయితే ఏలినాటి శని అందరికీ ఒకేలా ఉండదు. కొందరికి కష్టాలు ఎక్కువగా ఉంటే కొందరికి తక్కువగా ఉంటాయి. ఇది వారి జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలపై ఆధారపడి ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు: శని దేవుడిని పూజించడం, శని స్తోత్రాలు చదవడం, పేదవారికి సహాయం చేయడం, నీలం రాయి ధరించడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏలినాటి శని అనేది ఒక గ్రహ సంబంధిత ప్రభావం. ఇది ఒక వ్యక్తి యొక్క జన్మరాశిని బట్టి ఏర్పడుతుంది. అయితే దీనికి కర్మ సిద్ధాంతంతో సంబంధం ఉందని చాలామంది నమ్ముతారు. కర్మ సిద్ధాంతం. హిందూ మతంలో కర్మ సిద్ధాంతం చాలా ముఖ్యమైనది. ప్రతి వ్యక్తి తమ పూర్వ జన్మలలో చేసిన కర్మల ఫలితాలను ఈ జన్మలో అనుభవిస్తారని నమ్ముతారు. శని దేవుడిని న్యాయానికి, కర్మకు ప్రతినిధిగా భావిస్తారు. శని దేవుడు మన కర్మలను బట్టి శుభ, అశుభ ఫలితాలను ఇస్తాడు అని నమ్ముతారు. ఏలినాటి శని ప్రభావం. ఏలినాటి శని సమయంలో శని దేవుడు ఒక వ్యక్తి యొక్క కర్మల ఫలితాలను అనుభవించేలా చేస్తాడని నమ్ముతారు. మంచి కర్మలు చేసిన వారికి శుభ ఫలితాలు, చెడు కర్మలు చేసిన వారికి అశుభ ఫలితాలు కలుగుతాయి. అందువలన ఏలినాటి శని ప్రభావం వ్యక్తి యొక్క కర్మలు, నమ్మకాలు మరియు ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని ప్రభావం అనేది ఒక వ్యక్తి యొక్క కర్మల ఫలితమే అని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.